Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఈ నిదానాలు ఏం కాదు.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. అడ్డుకుంటాం ప్రైవేటీకరణను, అడ్డుకుంటాం మెడికల్ కాలేజ్ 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 ప్రైవేటీకరణ.
అంతే ఆడన్నా చేయలే, ఈడన్నా చేయని. మళ్ళీ ఎందుకు కదిలిస్తావు నీ అవ్వ?
వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు దాదాపుగా ఆయన హయాంలో తెచ్చినటువంటి ప్రతి మెడికల్ కాలేజీ ముందర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన విభాగాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్తున్నట్టు మెడికల్ కాలేజీలు ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో నిర్మాణం ప్రారంభం కావలేదు, అన్నీ కూడా గుంతల దగ్గరే ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నంద్యాల మెడికల్ కాలేజ్, అదేవిధంగా ఆదోని మెడికల్ కాలేజ్. ఈరోజు నంద్యాల మెడికల్ కాలేజీ మాజీ ఎమ్మెల్యే గారు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, అదేవిధంగా కర్నూలు జిల్లా అధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపుగా నిర్మాణం పూర్తయి రెండవ సంవత్సరం తరగతులు కూడా నిర్వహిస్తూ ఈరోజు విద్యార్థులకి పరీక్షలు ఉన్నాయనే సాకుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన విభాగాల నాయకులని జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో వందలాదిగా అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్ళని నిర్బంధించడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల నిర్మాణం ప్రారంభించకపోతే నిర్మాణాన్ని ప్రారంభించకపోతే మీకు ఎందుకు ఇంత ఆతృత ఆతృత ఏర్పడిందని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆరు వేల ఏడు వందల కోట్లు ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చు పెడితే దాదాపుగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా తెచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలో నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు యూజీ నుంచి పీజీ అంటే డిగ్రీ ఎంబీబీఎస్, ఎండి ఎంబీబీఎస్ ఇట్లాంటి కోర్సులు దాదాపుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి అందుబాటులోకి రాబోతా ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు జంగిల్ క్లియరెన్స్తో పాటు అమరావతిలో గుంతలలో నీళ్లు తోడడానికి దాదాపుగా వందల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వ ప్రజాధనాన్ని వృధా చేయడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి ఇంతవరకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు. అదేవిధంగా నిర్మాణాలు పూర్తి చేసి మెడికల్ కళాశాలల ప్రభుత్వ విద్య ఈరోజు పేద ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందుకు ప్రభుత్వ కాలేజీలు పన్నెండు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర గారి తమ్ముడు ఆలపాటి సురేంద్ర గారికి దాదాపుగా ఎన్ఆర్ఐ అకాడమీ పేరుతో తిరుపతి, విజయవాడ, వైజాగ్లో ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ఉన్నాయి. అదేవిధంగా గీతం మెడికల్ కళాశాల ఈరోజు లోకేష్ గారి తోడల్లుడు అయినటువంటి విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ గారికి కూడా మెడికల్ కళాశాల ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పంతొమ్మిది ప్రైవేట్ మెడికల్ కళాశాలలో అధిక భాగం చంద్రబాబు నాయుడు గారికి ప్రైవేటు వ్యక్తులకి, అదేవిధంగా ఆయన కొమ్ము కాస్తున్నటువంటి వ్యక్తులకు చెందినటివే ఉన్నాయి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణని అప్పగించొద్దని చెప్తున్నప్పటికీ కూడా ఇప్పుడు నిన్నటికి నిన్న నాలుగు మెడికల్ కళాశాలకు టెండర్ పిలవడం జరిగింది. ఆ టెండర్లలో కూడా సింగిల్ బిడ్ వేసిన వాళ్ళకి, అంటే ఎక్కడైనా సరే టెండర్లు వేస్తే ఇద్దరు ముగ్గురు టెండర్లలో పాల్గొంటే ఆ టెండర్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నిరంకుశత్వం ఎలా ఉందంటే ఒకటే ఒక టెండర్ అన్నీ ఆ టెండర్లు ఓపెన్ చేసి వేసిన వాళ్ళకే ఆ మెడికల్ కళాశాల అప్పగించి మీరు వ్యాపారం చేసుకోండి, మాకు డబ్బులు ఇవ్వండి అనే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ అనుబంధ సంఘాలైనటువంటి అన్ని సంఘాలు కూడా ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు వైద్య విద్యను దూరం చేయడానికి ఒక కుట్ర జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఆయన ఏ పిలుపు ఇచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా ఖచ్చితంగా మెడికల్ కళాశాలని మేము అడ్డుకో ప్రైవేటీకరణను అడ్డుకొని తీరుతాం.
మెడికల్ కాలేజ్ అనేది లేదని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు. ఈ సెకండ్ ఇయర్ అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది అని జరుగుతుంది. మామూలు పేదలకు అండగా ఉంటామని చెప్పినారు. ఏ రకంగా అండగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అని చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు కాటసాని రాంభూపాల్ రెడ్డి నాయకత్వంలో మేము ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చి మేము ప్రశ్నించాలని మేము అడగాలనుకున్నా కూడా మాకు వాయిస్ ఇవ్వాలని కూడా ఛాన్స్ కూడా ఇవ్వలేదు మన పోలీస్ వాళ్ళు. తీసుకొచ్చి ఇప్పుడు త్రీ టౌన్ స్టేషన్లు వేసినారు. ఇప్పుడు ప్రైవేటీకరణ చేయడం అంత అవసరమా? ఇప్పుడు మామూలు పేదలకు ఉపయోగపడాలనే కదా ఇప్పుడు జగనన్న అంత కష్టపడి కూడా దాన్ని మెడికల్ కాలేజీని అనేది స్థాపించినది. ఇప్పుడు ఆ మెడికల్ కాలేజ్ లేవని అపోహలలో ఉన్నారు. వాళ్ళ మాదిరిగా అది ఎంత గ్రాఫిక్స్ పెట్టి అది అమరావతి నిర్మించినారు, అది నిర్మించినారు అని చెప్పేది మనకు జగనన్న కాదు. జగనన్న చేసేదే చెప్తాడు, చెప్పేదే చేస్తాడనే పాలసీలో తీసుకొచ్చినాడు పేదలకు. ఇవి ఇంత ముందుగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చూసుకుంటే మామూలు చిన్న పిల్లలకు ఇప్పుడు నాడు నేడు అని చెప్పి స్కూల్ ఎంత బాగున్నాయో చూడండి. ఇప్పుడు మళ్ళీ జగనన్న చేస్తే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మేం చేసినాం మేం చేసినాం అనే రకంగా చెప్పుకుంటున్నారు. అది తప్పు చంద్రబాబు నాయుడు గారు, మేము మీకు డైరెక్ట్గానే చెప్తున్నాం. ఏ రకంగా అయినా కూడా జగనన్న చేసేది చాలా హండ్రెడ్ పర్సెంట్ రైట్. పేదల కోసం జగనన్న ఉన్నాడు, ఉంటాడు. జగనన్న జై జగనన్న.